Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే డబ్బు అందకపోవడంతో సుబ్బారావు, రూప ఇద్దరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఏంటండి ఇలా జరిగిందేంటి? ఇప్పుడు చేతిలో డబ్బు లేకపోతే మనం అమ్మాయి పెళ్ళిని ఎలా జరిపించగలం అని వాళ్ళలో వాళ్ళే చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే మహి అది గమనిస్తాడు. ఇక వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటంకుల్, ఏంటి, ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు బాబు, నీకేం కావాలి, కాఫీనా టీనా అని రూప అడుగుతూ ఉంటే, మీరు సంతోషంగా ఉండడం కావాలంటీ చెప్పండి, మీరు ఏదో విషయంలో బాధపడుతున్నారని అర్థమైంది, ఏంటో చెప్పండి, నా వంతు సాయం నేను చేస్తాను అని మ్యాడీ అంటాడు. ఇదంతా కూడా మధు కిటికీలో నుండి చూస్తూ ఉంటుంది. అప్పుడే సుబ్బారావు, చెప్పడానికి ఏముంది బాబు, సమయానికి డబ్బిస్తాను అన్నవాళ్ళు చివరికి చేతులెత్తేశారు. ఇప్పటికిప్పుడు పెళ్ళికి సరిపోయేంత డబ్బు ఇవ్వాలంటే ఎవరిస్తారు? ఆ విషయం గురించే ఇబ్బంది పడుతున్నాం అని సుబ్బారావు చెప్పగానే, ఏంటంకుల్ ఇంత చిన్న విషయానికి మీరు ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు? చూడండి, మీరు డబ్బు విషయంలో ఇంకా కంగారు పడకండి. మధు పెళ్ళి మనం మీరు అనుకున్నట్టుగానే చాలా గ్రాండ్గా జరుగుతుంది. పెళ్ళికి కావలసిన డబ్బు నేను ఇస్తాను అని చెప్పగానే రూపా, సుబ్బారావు ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి బాబు నువ్విస్తావా అని అంటే, అవునంకుల్ నేనిస్తాను, మీరేమీ బాధపడకండి అని అనగానే, వద్దు బాబు, మా కూతురు పెళ్ళి మా చేతుల మీదుగా మా డబ్బుతో చేసుకోవాలి, అంతేకాని నువ్వు ఇలా డబ్బిస్తే మాకు తృప్తి ఏముంటుంది అని అనగానే, చూడండి ఆంటీ, ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. తల్లిగా మీ బాధ్యత, తండ్రిగా మీ అంకుల్ గారి బాధ్యత ఎలా నిర్వర్తిస్తున్నారో, నేను మధుకి ఒక బెస్ట్ ఫ్రెండ్ని, ఫ్రెండ్గా నేను కూడా మధుకి ఏదో విధంగా హెల్ప్ చేయాలి కదా, నా సంతోషం కోసం నేను ఇలా చేస్తున్నాను అనుకోండి, ఇంకేమీ కాదనకండి అని మ్యాడీ అంటూ ఉంటే, అది కాదు బాబు అని సుబ్బారావు అంటాడు. చూడండి అంకుల్, మీరిక ఈ విషయంలో ఏమీ చెప్పొద్దు, ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, మీరు టెన్షన్ పడకండి అని మ్యాడీ ధైర్యం చెప్తూ ఉంటే, ఇక సుబ్బారావు రూప అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజంగా నీలాంటి గొప్ప స్నేహితుడు మా మధుకి ఫ్రెండ్ అయినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం బాబు అని అంటూ ఉంటే మ్యాడీ చూస్తూ నవ్వుతూ ఉంటాడు. నిజంగా నీ జీవితంలోకి వచ్చే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, ఎక్కడుందో తను అని అంటూ ఉంటే మ్యాడీ మనసులో ఇంకెవరంటే నా చిన్ననాటి ఫ్రెండ్ చిన్ని, చిన్నియే నా జీవితంలోకి వచ్చే అమ్మాయి. తను నా జీవితంలోకి వస్తే తను కాదు అదృష్టవంతురాలు, నేనే ఈ ప్రపంచంలో అందరికంటే అదృష్టవంతుణ్ణి. నా చిన్ని ఎప్పుడు కనిపిస్తుందో ఏంటో అని మ్యాడీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా మధు కిటికీలో ఉండి చూస్తూ ఉంటుంది. నిజంగా మ్యాడీ చాలా గొప్ప మనసున్నవాడు. ఇలాంటి వాడితో జీవితాన్ని ఊహించుకున్నాను, సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇష్టం లేకపోయినా కూడా పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అని మధు బాధపడుతూ ఉంటుంది. మరో పక్క ఆదిత్య కూడా ఎలా మధుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ముఠాకి అమ్మేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఫోన్లోనే మధు ఫోటోని సెండ్ చేసి తనని బేరం పెడుతూ ఉంటాడు. చివరికి మధుకి ఒక యాభై లక్షలైతే బేరం పెడతాడు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో పెళ్లి జరగగానే మధుని తీసుకొచ్చి వాళ్ళకి అప్పగిస్తాను అని వాళ్ళతో ఒప్పందం చేస్తారు. ఇక ఉదయం కాగానే పెళ్లి హడావిడి మొదలవుతుంది. ఇక మధు అయితే తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ మ్యాడీ జాకెట్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మధు ఫ్రెండ్ స్వప్న వస్తుంది. మధు బాధపడుతూ ఉండడం చూసి, మధు ఏంటి ఇలాగే ఉన్నావు, ముహూర్తానికి టైం అవుతుంది అని అనగానే మధు కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మధు, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, మ్యాడీని మర్చిపోలేకపోతున్నావా అని అడుగుతూ ఉంటే మధు ఏడుస్తూ స్వప్నని గట్టిగా హగ్ చేసుకుంటుంది. స్వప్న, నా వల్ల కావట్లేదు స్వప్న, నేను మ్యాడీని ఎంతలా మర్చిపోవాలి అనుకున్నా నా వల్ల కావడం లేదు. నా మనసు పదే పదే మ్యాడీ కావాలి అంటుంది. మ్యాడీ నా పక్కనుండగా నేను మ్యాడీని మర్చిపోలేకపోతున్నాను. మ్యాడీని మనసులో ఉంచుకొని ఇంకొకరితో జీవితాన్ని ఎలా పంచుకోగలను అని మధు ఏడుస్తూ ఉంటే స్వప్న కూడా బాధపడుతూ ఉంటుంది.
ఏంటి మధు, నేను నీకు ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాను, నీ నిర్ణయాన్ని మార్చుకొని నువ్వు మ్యాడీని ప్రేమించిన విషయం మీ వాళ్ళతో చెప్పమని. కానీ నువ్వే నా మాట వినలేదు. మ్యాడీని మర్చిపోతావులే అనుకున్నాను, కానీ నువ్వు ఇంతలా బాధపడుతూ ఉంటే తర్వాత నువ్వు ఎలా ఉంటావేమోనని నాకు భయంగా ఉందే అని అంటూ ఉంటే మధు చాలా బాధపడుతూ ఉంటుంది. చూడు మధు, నీకు మ్యాడీకి రాసి పెట్టుంది, మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉంది. కా అందుకే ఇందాక నీకు ఆదిత్యకి ముందు మీకే పసుపు పడింది చూసావు కదా. నిజంగా మీ మధ్య ఏదో బంధం ఉంది మధు. నీ మెడలో ఆదిత్య తాళి కట్టేంత వరకు మ్యాడీ నీవాడేనేమోనని, నీకే దక్కుతాడేమోనని నాకు అనిపిస్తుంది అని స్వప్న అంటుంటే, ఎలా స్వప్న, ఎలా జరుగుతుంది? ఇంకా సేపట్లో మ్యాడీతో నాకు మ్యాడీతో నాకున్న బంధాన్ని తెంచుకొని నేను వేరొకరి జీవితంలోకి వెళ్తున్నాను. లేదు స్వప్న, కష్టమైనా కూడా భరిస్తాను. అమ్మ నాన్నల సంతోషం కోసం నేను నా సంతోషాన్ని, ప్రేమని కూడా త్యాగం చేస్తాను అని ఇక మధు బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా తలుపు చాటుగా ఉండి లోహిత వింటూ ఉంటుంది. మధు మ్యాడీని ప్రేమిస్తుందన్న నిజం తెలుసుకుని లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, ఈ చిన్ని ఇంత పెద్ద షాక్ ఇచ్చింది? నేను మ్యాడీ ఈ మధు దగ్గర కూడా రాకుండా చేస్తున్నాను అంటే ఈ మధు మ్యాడీని తను మహి అని తెలవకున్నా కూడా ప్రేమించి ఇష్టపడిందన్నమాట. ఓ my God, ఈ నిజం మ్యాడీకి తెలిసిన, మధునే చిన్ని అని తెలిసిన మనం ఇక ఏమీ చేయలేము. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మధు మ్యాడీ ఇద్దరు ఒకే చోట ఉండకుండా చూసుకోవాలి అని చెప్పి లోహిత అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక మధుని పెళ్లి కూతురుగా, ఆదిత్యాని పెళ్లి కొడుగ్గా ముస్తాబు చేస్తూ ఉంటారు. మధు బాధగా ఉన్నా కూడా పెదవులపై చిరునవ్వుని చిందిస్తూ పెళ్లి కూతురుగా ముస్తాబవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా పెళ్లి కొడుగ్గా రెడీ అవుతాడు. ఇక పెళ్లి కొడుగ్గా రెడీ అయిన తర్వాత అద్దంలో తనని తానే చూసుకుని, రే ఆదిత్య, ఇది నీకు ఫేక్ పెళ్ళేరా. ఎందుకంటే ఎలాగో పెళ్ళయ్యాక ఆ మధుని నువ్వు బొంబాయికి అమ్మేస్తావు కదా, తర్వాత గోవాలో సెటిల్ అయిపోయి కొన్ని రోజులు మధు లాంటి వాళ్ళని ఇలాగే అమ్మేస్తూ తర్వాత మనం పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోవాలి. ఇంకో ఇరవై నాలుగు గంటల్లో ఈ మధుని అమ్మేసి యాభై లక్షలు వాళ్ళ నుండి తీసుకోవాలి అని చెప్పి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఆదిత్యకి నాగవల్లి నుండి ఫోన్ వస్తుంది. అది చూసి ఆదిత్య మేడం ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అనగానే ఇక నాగవల్లి, ఇప్పుడు అక్కడ అన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి, అంతా మనం అనుకున్నట్లే జరుగుతుందా అని అనగానే, అవును మేడం, ఇక్కడంతా మనం అనుకున్నట్లే జరుగుతుంది. ఇంకాసేపట్లో ఆ మధు మెడలో తాళి కట్టి మళ్ళీ మీ కంటికి కనిపించకుండా చేస్తాను అని ఆదిత్య అంటూ ఉంటే, లేదు ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అని నాగవల్లి అంటుంది. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మేడం ఏమంటున్నారు మీరు, ఈ పెళ్ళి జరగకూడదా అని అంటే, అవును నువ్వు సరిగ్గానే విన్నావు, ఈ పెళ్ళి జరగకూడదు, ఈ పెళ్ళి పీటల మీదే ఆగిపోవాలి అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి మేడం ఏమైంది, మళ్ళీ నేను చేయలేనేమోనని మీరు అనుమానం పడుతున్నారా అని అంటే, లేదు నువ్వు చేయగలవు, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ పెళ్లి పీటల మీద దాని పెళ్ళి ఆగిపోతే వాళ్ళమ్మ నాన్నలు గుండె పగిలి చేస్తారు, జీవితంలో దానికిక పెళ్ళి కాదు అని చెప్పగానే ఇక ఆదిత్య ఆలోచిస్తూ, అది కాదు మేడం నేను అని అంటూ ఉంటే, ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, అదే మేడం నేను తనని పెళ్లి చేసుకొని ఒక గ్యాంగ్కి అమ్మేయాలి అనుకున్నాను, ఆల్రెడీ వాళ్ళతో కోటి రూపాయలకి బేరం పెట్టాను, ఇప్పుడు మీరు సడన్గా ఇంత షాక్ ఇచ్చారేంటి అని అనగానే ఇక నాగవల్లి, చూడు నువ్వు అనుకున్న కోటి నీకిస్తా నేనిస్తాను, కానీ నువ్వు ఆ పెళ్లి పీటల మించి పారిపో, అక్కడ కనిపించకుండా వెళ్ళిపో, ఈ పెళ్ళి జరగకూడదు, కుటుంబం బంధువుల ముందు ఈ పెళ్ళి ఆగిపోయి ఆ మధు గుండె లవిసేలా ఏడవాలి, వాళ్ళ అమ్మ నాన్నలు ఆ పెళ్లి పందిట్లోనే కుప్పకూలి చావాలి, ఇలా జరగాలి అంటే ఈ పెళ్ళి జరగకూడదు అని చెప్పగానే ఈ ఆదిత్య, అలాగే మేడం మీరు చెప్పినట్టే నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పగానే అప్పుడు నాగవల్లి, చూడు వెళ్ళేటప్పుడు నేను చెప్పింది చెయ్యి అని అంటుంది. ఏంటి మేడం అని అనగానే ఒక పెన్ను పేపర్ తీసుకొని నేను చెప్పిన మ్యాటర్ అంతా కూడా అందులో రాసిపెట్టు అని చెప్పగానే ఇక ఆదిత్య, సరే మేడం మీరు చెప్పినట్టే ఒక లెటర్ రాసి ఇక్కడ పెట్టి ఎవరికి అనుమానం రాకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పగానే ఇక నాగవల్లి ఓకే అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది.
ఇక నాగవల్లి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. వసే మధు, ఈ నాగవల్లితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈరోజు నీకు తెలుస్తుందే. ఎవరు చేశారో, ఎందుకు చేశారో, నీ జీవితం ఎందుకు అలా నాశనమైందో నీకు తెలియక నువ్వు గిలగిలా కొట్టుకోవాలి అని చెప్పి నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత మరో పక్క ఆదిత్య చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఎస్, నేను ఈ మధుని పెళ్లి చేసుకొని బొంబాయికి అమ్మేసి యాభై లక్షలు తీసుకోవాలనుకున్నాను. కానీ ఈ మేడమే ఫోన్ చేసి కోటి రూపాయలు ఇస్తాను, నువ్వు ఇక్కడి నుంచి పారిపో అని చెప్పింది. ఇంతకంటే మంచి ఆఫర్ నాకేముంటుంది? ఇప్పుడే మేడం చెప్పినట్టు లెటర్ రాసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఆదిత్య నాగవల్లి చెప్పినట్టుగానే మధు క్యారెక్టర్ బ్యాడ్ అని, తనకి ఇంతకు ముందే చాలా ఎఫైర్స్ ఉన్నాయని తనకి తెలిసి ఈ పెళ్ళి వద్దనుకొని వెళ్ళిపోతున్నట్టు ఒక పేపర్పై రాసి అక్కడే పెట్టేసి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పెళ్లి పందిట్లో మధు చేత పంతులు గారు పూజలు చేపిస్తూ ఉంటారు. మ్యాడీ, లోహిత అందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. మధు మాత్రం మ్యాడీని చూస్తూ చాలా లోపల బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకురండి, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పగానే ఇక సుబ్బారావు ఆదిత్యాన్ని తీసుకురావడం కోసం తన గదికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికే ఆదిత్య ఎక్కడా కనిపించకపోయేసరికే, బాబు బాబు అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, ఎక్కడున్నావు అని ఆ గదంతా కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ పెళ్లి కొడుకు ఎక్కడా కనిపించకపోయేసరికే, ఇదేంటి ఇక్కడే కదా ఉండాలి, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఆ గదిలో ఉన్న వాష్రూమ్స్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ ఆదిత్య ఎక్కడా కనిపించకపోయేసరికి సుబ్బారావు కంగారు పడుతూ కళ్యాణ మండపం మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఎంతసేపటికి సుబ్బారావు పెళ్లి కొడుకును తీసుకురాకపోయేసరికే ఇక మ్యాడీ, ఇదేంటి అంకుల్ ఇప్పటి వరకు ఇంతసేపు వెళ్ళారేంటి అని చెప్పి పెళ్లి కొడుకు గదికే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి సుబ్బారావు అటు ఇటు కంగారు పడుతూ తిరుగుతూ ఉంటాడు. అంకుల్ ఏమైంది అంకుల్, పెళ్లి కొడుకు ఎక్కడా అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు బాబు, పెళ్లి కొడుకు కనిపించట్లేదు అని చెప్పగానే ఇక మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పెళ్లి కొడుకు కనిపించకపోవడం ఏంటి అంకుల్, ఉండండి తనకు ఒకసారి ఫోన్ చేస్తాను అని ఆదిత్య ఫోన్కి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ ఆదిత్య ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో మ్యాడీ సుబ్బారావు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సుబ్బారావు మ్యాడీ ఇద్దరు కిందికి వస్తూ ఉంటే స్వరూప అక్కడున్న వాళ్ళంతా కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక లోహిత, ఇదేంటి పెళ్లి కొడుకుని తీసుకొస్తానని మ్యాడీ అంకుల్ వెళ్ళి ఇంకా తీసుకురాలేదు అని అనుకుంటూ ఉంటుంది. సుబ్బారావు కిందికి రాగానే రూప, ఏంటండి పెళ్లి కొడుకు ఎక్కడా, ఏం ఏమైంది అబ్బాయి అని మ్యాడీని అడుగుతూ ఉంటుంది. అప్పుడు సుబ్బారావు పెళ్లి కొడుకు కనిపించట్లేదు రూప అని అనగానే ఇక రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పెళ్లి కొడుకు కనిపించకపోవడం ఏంటండి, సరిగ్గా చూసారా అని అంటే మొత్తం చూసామంటీ, కానీ పెళ్లి కొడుకు ఎక్కడా కనిపించలేదు, కానీ గదిలో మాత్రం ఈ లెటర్ దొరికింది అని మ్యాడీ ఆ లెటర్ని చూస్తా చూపిస్తాడు. ఆ లెటర్ని అందరూ చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదే ఇక లోహిత కూడా స్టన్ అయిపోయి, ఛ ఇదేంటి ఇలా జరిగింది, పెళ్ళి జరుగుతుంది అనుకుంటే వాడితో పెళ్ళి జరగలేదు, అయినా ఇది కూడా మన మంచికేలే, ఇప్పుడు ఈ మధు క్యారెక్టర్ని అందరి ముందు బ్యాట్ చేయాలి, దీని లైఫ్ని స్పాయిల్ చేయాలి అని అనుకొని, ఏంటి మధు ఇలా జరిగిందేంటి, ఆదిత్య నీకు కాలేజీలో చాలా ఎఫైర్స్ ఉన్నాయని తనకి తెలిసిపోయాయని, అందుకే ఈ పెళ్ళి వద్దనుకొని వెళ్ళిపోయానని లెటర్ రాసి పెట్టారు, నీకు కాలేజీలో అంత బ్యాడ్ నేమ్ ఉందా అని అడుగుతూ ఉంటే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ, లోహి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తను ఎలాంటిదో మనందరికీ తెలుసు కదా అని అంటే, చూడు మ్యాడీ, అందరూ నీలా పైకి కనిపించినట్టు మంచిగా ఉండరు, పైకి మంచిగా నటిస్తూ లోపల ఇలాంటి వేషాలు వేస్తారు అని లోహిత అంటూ ఉంటే ఇక మ్యాడీ కోపంగా చూస్తూ ఉంటారు. పెళ్ళికి వచ్చిన బంధువులందరూ కూడా నలుగురు నానా మాటలు అంటూ ఉంటారు. చిచి, ఈ సుబ్బారావు ఎంతో పరువుగా బ్రతుకుతున్నాడు అనుకున్నా, కానీ కూతుర్ని ఇలా తయారు చేశాడన్నమాట. ఏం పెంపకమో ఏంటో, ఆ పెళ్లి కొడుక్కి ఏ నిజాలు తెలిసాయో ఏంటో, లేకపోతే తీరా పెళ్ళి అనంగా పెళ్లి పీటల మించి పారిపోవడం ఏంటి, జీవితంలో ఇక ఆ పిల్లకి పెళ్లి జరుగుతుందా అని చెప్పి అందరూ నానా మాటలు అంటూ ఉంటే సుబ్బారావు ఆ మాటలు తట్టుకోలేక ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతాడు. అది చూసి మ్యాడీ, రూప, మధు అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక మధు ఏడుస్తూ, నాన్న నాన్న ఏమైంది నాన్న అని బాధపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ కూడా, అంకుల్ మీరే ఏమైంది, ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉంటే ఇక సుబ్బారావు, లేదు ఇక నేను బ్రతికి అనవసరం, నా కూతురు జీవితం ఇలా అవ్వడానికేనా నేను ఇదంతా చేసింది అని సుబ్బారావు ఏడుస్తూ ఉంటే ఇక మ్యాడీ, అంకుల్ మీరు బాధపడకండి, మధు లైఫ్కి ఏం కాదు, తను బాగుంటుంది అని అంటూ ఉంటే, ఏం బాగుంటుంది బాబు, తీరా పెళ్లి పీటల మీద అమ్మాయి బుద్ధి మంచిది కాదు అని పెళ్లి కొడుకు పారిపోయాడని తెలిస్తే దానికి ఈ జన్మలో పెళ్లి జరుగుతుందా? లేదు బాబు, ఇక మేమంతా కట్ట కట్టుకొని ఏ బావిలో అయినా దూకి చావాల్సిందే అని అంటూ ఉంటే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మధు, రూప, చంటి అందరూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ, అంకుల్ మనం ఇప్పుడు ఏం చేయగలం, అన్నీ తర్వాత చూసుకుందాం అని అంటే, లేదు బాబు, నా కూతురు జీవితం నిలబడాలి అంటే ఒకే ఒక్క దారి, మీ ప్రాణాలతో పరువుగా బ్రతకాలన్నా కూడా ఒకే ఒక్క దారుంది అని అనగానే ఇక మ్యాడీ, ఏంటంకుల్ చెప్పండి, ఏం చెప్పినా చేస్తాను, మీరు మధు కోసం నన్ను ఏం చేయమన్నా చేస్తాను అని అనగానే అప్పుడు సుబ్బారావు, నా కూతురు మెడలో తాళి కట్టాలి బాబు అని అంటాడు. ఇక ఒక్కసారిగా మ్యాడీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటంకుల్ ఏమంటున్నారు మీరు, నేను మధుని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు రూప, అవును బాబు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మా ప్రాణాలు కాపాడడానికి ఇదొక్కటే మార్గం. నీలాంటి మంచి మనిషి నా కూతురికి భర్తగా వస్తే మేము చాలా ప్రశాంతంగా ఉంటాం. కాదనకు బాబు, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని ఇక రూప కూడా వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా మధు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లోహిత కూడా ఆ మాటలు విని స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూద్దాం మరి మ్యాడీ మధుని పెళ్లి చేసుకుంటాడో లేదో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.